వైసీపీ నేత మాజీ సిఎం వైఎస్ జగన్ కు ప్రతిపక్ష హోదా అడిగే నైతికత లేదని బిజెపి జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు అన్నారు. రాజమండ్రిలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. 2014లో 67 సీట్లు ప్రజలు ఇచ్చినప్పుడు ప్రతిపక్షంగా అసెంబ్లీకి వెళ్లావా? నాడు ప్రజాగొంతు వినిపించే అవసరం రాలేదా అని ప్రశ్నించారు. అసెంబ్లీని వదిలి రోడ్లు పట్టుకొని నడవలేదా అని గుర్తు చేశారు. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ ముఖం అసెంబ్లీలో చూడలేకనే జగన్ అసెంబ్లీకి వెళ్తున్నారని వ్యాఖ్యానించారు. అందుకే రాని ప్రతిపక్ష హోదాను అడిగితే అది రాదు, ఈయన అసెంబ్లీకి వెళ్లరని విమర్శించారు. జీవితాంతం అధికారంలో ఉండి దోచేయాలని అనుకున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే బటన్ నొక్కి డబ్బులేస్తే చాలు అనుకుంటే ప్రజలు తగిన బుద్ధి ఎన్నికల్లో చెప్పారని వివరించారు. జగన్ హయాంలో ఇసుక, గ్రానైట్ గన్లు దోచుకున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని విధాలా దెబ్బతింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ హయాంలో అభివృద్ధికి బాటలు వేస్తోందని ప్రశంసించారు. కేంద్రం నుంచి ఏపీకి నిధులు భారీగా అభివృద్ధికి వస్తున్నాయని పేర్కొన్నారు. ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జలజీవన్ మిషన్లో 69,000 కోట్లతో ప్రతిపాదనలు పంపారు. త్వరలోనే జల్జీవన్ మిషన్లో నిధులు మంజూరు కానున్నాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో టూరిజం అభివృద్ధికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని అన్నారు. కోనసీమలో టూరిజం అభివృద్ధికి పుష్కలంగా వనరులు ఉన్నాయి. పర్యాటక మంత్రి కందుల దుర్గేష్కు వివరించారని తెలియజేశారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ఫిక్కి నాగేంద్ర, బీజేపీ నాయకులు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, బూరా రామచంద్రరావు, రత్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు నిజమైన జడ్జిలు. మన యూట్యూబ్ వీడియోలు ఇవన్నీ అద్భుతంగా ఉంటాయి. కింద ఆ బొమ్మెట్టి ఈ బొమ్మెట్టిని అవన్నీ ఆ ప్రభుత్వంలో చూస్తున్నారు, ఈ ప్రభుత్వంలో చూస్తున్నారు. ఫైనల్ జడ్జిమెంట్ 29లో ప్రజలు ఇచ్చేది. ప్రజలు మీకు మేము అధికారం ఇచ్చాం, మీకు మేము అధికారం ఇచ్చినప్పుడు మీరు డెవలప్మెంట్ చేయండి, మీ యోగక్షేమాలు పట్టించుకోండి. అంతేగాని మీరు ఇసుక అమ్మేసుకోండి, మట్టి అమ్మేసుకోండి, బూడిద అమ్మేసుకోండి, దీనికోసం మీరు ఉన్నారంటే మీకు తర్వాత మీకు మంచి బహుమతి ఇస్తాం. ఇది వాళ్ళ ఆలోచన. దాన్ని ఆధారం చేసుకుని ఈవేళ ప్రభుత్వం నడుస్తుంది, కూటమి ప్రభుత్వం. ఆ దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి హాజరవ్వడం, హాజరై ప్రజాగళాన్ని మంచి మాటల్ని, వెళ్ళకపోయినా పర్వాలేదు, నీ మనసులో వెళ్ళకూడదని ఉందంతే. వెళ్తే రఘురామకృష్ణరాజు చూడలేడు కాబట్టి వెళ్ళలేడు. వెళ్ళలేడు కాబట్టి ఏం చెప్తాడు? ప్రతిపక్ష హోదా ఇమ్మంటాడు. అది రాదు. అది రాదు కాబట్టి దాన్నే ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఈ దృష్ట్యా ఈ విషయాలకి ఏ విధంగానూ కూడా మనం ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. ఈరోజు క్యాపిటల్ అనేది మన రాష్ట్రానికి నాలుగు అంశాల మీద ఆధారపడి మన రాష్ట్రం అభివృద్ధి చెందాలి. వేళ ఒకటి, పారిశ్రామికంగా అనేక పరిశ్రమలు రావాలి. హైడ్రోజన్ హబ్గా ఆంధ్ర రాష్ట్రం తీర్చిదిద్దబడాలి. దానికి ఆల్రెడీ కేంద్రం ఒక హైడ్రోజన్ హబ్ని విశాఖపట్నంలో 1,20,000 కోట్లతో ఎన్టీపీసీ తోటి ప్రారంభించింది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా ఒక 1000 కోట్లతోటి హైడ్రోజన్ హబ్బు. అంటే ఎన్ని విప్లవాత్మకమైన మార్పులు జరగబోతున్నాయంటే రాబోయేటువంటి రోజుల్లో సిఎన్జి తోటి కార్లు నడపాలి, అలానే ఎలక్ట్రికల్ తోటి కార్లు నడపాలి, ఎలక్ట్రికల్ స్టేషన్స్ మనకు పెట్టాలి, పెట్రోల్కి సంబంధించినటువంటి డీజిల్కి సంబంధించినటువంటి ఇంపోర్ట్ని మనం తగ్గించుకోవాలి, ఫారెన్ రిజర్వ్స్ మనం పెంపొందించుకోవాలి. ఒక యూనిట్ మోటార్ సైకిల్కి పెడితే ఎన్ని కిలోమీటర్లు వస్తుందనేది ఎవరికైనా అంచనా ఉందా మన వాడికి? రాత్రి ఛార్జ్ చేస్తే.